Okay. Rudrama Devi గారి సబ్జెక్ట్ సంథింగ్ which is మన గుణశేఖర్ గారికి ఎప్పటి నుంచి ఆల్మోస్ట్ టెన్ లెవెన్ ఇయర్స్ నుంచి ఇలాంటి ఫిల్మ్ చేయాలి and the subject was very very passionate to him and so at last అన్నీ కుదిరిందండి అండ్ షూటింగ్ కూడా అయిపోయింది. అండ్ this first look actually మనకు కూడా అందరూ వెయిట్ చేస్తున్నాము ఈ లుక్ చూడడానికి. అండ్ డెఫినెట్గా రాగిణి గారు గున్ మన producer, thank you thank you very much because at every step మనకు ఏ ఇబ్బంది రాకుండా చూసుకొని she's put in lot of effort and lot of hard work అండి. అండ్ Rana గారికి and Allu Arjun, I have to actually for to Allu Arjun and Rana thank you ఎలా చెప్పాలని తెలియదు because ఇలాంటి ఒక క్యారెక్టర్ చేయడానికి ఒప్పుకొని and each and every artist చాలా కోఆపరేట్ చేస్ చేశారు. And as much as everyone here is excited, I'm uh, very nervous actually, uh, చూడాలని. <laughs> So let's watch the trailer and I hope all of you like it. Thank you.
Okay, three D trailer launch అనండి.
Okay, everyone's ready? <laughs> Okay, the Rudramadevi three D trailer launch. Thank you.
ಹೇಳಿ ಪೂಜೆ.
Earlier. Yeah. So graphics was very good.
Three D effects.
three D effects were excellent. First time that historical movie. The arrows that is coming on us was very fantastic. Thank you.
Anushka dialogue కానీ ఎక్స్ప్రెషన్స్ కానీ is very good. Three డీలో ఎఫెక్ట్ is generally ఉంది, బట్ ఈ సినిమాలో సంథింగ్ స్పెషల్ లాగా అనిపిస్తుంది. అనుష్క ఎక్స్ప్రెషన్స్ కానీ టీవీ రాజతనం కానీ is excellent. Go Gona Ganga Reddy గారు డైలాగ్స్ అది అర్జున్ గారు బాగా చేశారు, బాగా కనిపించింది.
సో మనకి
గారు చాలా కష్టపడ్డారని దీనిలో కనిపిస్తుంది. అదేదో సైనికులందరూ స్నేక్ లాగా వచ్చి ఆఫ్టర్ that ఈగల్గా మారిపోవడము, it is very fantastic, చాలా బాగుందండి, చాలా ఎక్సలెంట్.
టెక్నికల్ ఎక్సలెన్స్ అన్నమాట. మీరు రండి, ఇది మన సినిమా తెలుసా? రుద్రమదేవి అనేది నిజంగా ఉమెన్ ఓరియంటెడ్ మాత్రమే కాకుండా మన చరిత్రలో చూసుకుంటే రుద్రమదేవి ఫార్టీ ఇయర్స్ పాటు పాలించారు. సో అందుకే ఇది మన సినిమా.
ఈ స్టోరీ మన కాకతీయులది అనేది స్టోరీ తెలుస్తుంది. యాక్చువల్గా చాలా మందికి తెలియదు ఇది స్టోరీ, బట్ ఈ సినిమా చూస్తేనంటే బాగా తెలుస్తుంది అనుకుంటున్నాను. అట్లా.
త్రీ డీ ఎఫెక్ట్స్ చాలా బాగున్నాయండి.
మీకు బేసిక్గా త్రీ డీలో చూడడం ఇష్టమా?
అట్లానే ఏం లేదు, కానీ ఇది చాలా బాగా అనిపించింది.
కానీ టూ అండ్ హాఫ్ మినిట్స్ అసలు చూసినంత ఇది కూడా అనిపించలేదు, ఇంకో కొంచెం ఉంటే బాగుండేదేమో అనిపించింది.
అందుకే అండి అది రుచి చూపించారు అంతే. మీకు సినిమా కోసం మనం వెయిట్ చేయాలి. Thank you so much. Thank you.
Anushka గారికి, గుణశేఖర్ గారికి బెస్ట్ ఆఫ్ లక్. మంచిగా సినిమా నడవాలని కోరుకుంటున్నానండి.
Thank you so much. Hi అండి. సో ఎలా అనిపించింది టీజర్ చూసేసారు మొత్తానికి?
బాగుంది, చాలా బాగుంది. అనుష్క గారు కూడా చాలా మంచిగా చూపించారు. గుణశేఖర్ గారికి, అనుష్క గారికి all the best.
Thank you so much.
ఊహించిన దానికంటే చాలా చాలా బాగుంది. ఆ, నేను స్టీరియోస్కోప్ మీద వర్క్ చేస్తున్నాను, దానికంటే ఎక్స్ట్రాడినరీగా వచ్చింది, ఇంకా వర్క్ వచ్చింది.
మీరు వర్క్ చేస్తున్నారు, ఓకే. సో మీకు టెక్నాలజీ మీద ఐడియా ఉంది.
దాని మీద అనుకున్న దానికంటే ఇంకా ఎక్స్ట్రాడినరీగా ఉంది, సూపర్గా ఉంది అసలు. ఏ, ఇంకా స్క్రీన్ మీద ఎక్సలెంట్గా ఉంది అసలు. ఇది ఇంకా ఇంకొంచెం ఒక ఫైవ్ మినిట్స్ ఉంటే బాగుండే అనిపిస్తుంది. అందు అందుకే వన్ మోర్ వన్ మోర్ అని అరిసాము మేము.
అంటే టీజర్ని మనం ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయలేము, అలా అనిపించాలనే గుణశేఖర్ గారు ఇంత ప్లాన్ చేశారనమాట. హాయ్.
టెక్నికల్ స్కిల్స్ చూపించాలని తీసుకొచ్చాను.
హాయ్, చాలా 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 బాగుంది. ఆ మూవీ కోసం చాలా యాంగ్జైటీగా వెయిట్ చేస్తున్నాం. Thank you. Rudramadevi
Anushka బాగా నచ్చింది.
చాలా బాగా నచ్చింది. ఫస్ట్ టైం తనని రియల్గా కూడా చూశాను. I'm so anxiety.
Allu Arjun super, ఎక్సలెంట్గా ఉన్నాడు. అందరు పెద్ద పెద్ద పదర
అవన్నీ చాలా బాగున్నాయి, ఇంకా ఎక్స్ప్రెస్ చేయలేకపోతున్నాం అవన్నీ.
ఇంకా ఎన్ని రోజులు వెయిట్ చేయాలో వెయిట్ చేస్తూ ఉంటాం.
ఎన్ని రోజులు వెయిట్ చేసాం, ఏముంది ఇంకా కొద్ది రోజులే కదా, వెయిట్ చేసేద్దాం. మనకు అందుకే పండగ చేసుకోవడానికి టీజర్ రిలీజ్ చేశారు. Thank you.
చాలా బాగున్నారు.
Thank you. Hi.
Sidvi. Yeah, it's really good.
What did you like in the teaser?
Uh, I like the you know the way they you know presented the movie. I don't know.
Arrows, especially arrows, and and Anushka Anushka చాలా బాగుందండి మూవీ. ట్రైలర్ చాలా బాగుంది, చూస్తూనే అనిపిస్తుంది చాలా బాగా మంచి మూవీ అవుతుందని. And as usual Allu Arjun కేక చాలా బాగుంది. So we wish the team good luck.
నిజంగా మీరు పాపం తీసుకొచ్చి ఒకటి ప్రూవ్ చేశారండి. నిజంగా చిన్నపిల్లలకి ఇలాంటి త్రీ డి ఎఫెక్ట్స్ ఉన్నవి అండ్ మన హిస్టరీ ఇప్పుడు చిన్నపిల్లలు స్కూల్ బుక్స్ లోనే చదువుకుంటూ ఉంటారు, దాన్ని మనం స్క్రీన్ మీద చూడడం అనేది వాళ్ళకి చాలా
ఎగ్జాక్ట్లీ, యాక్చువల్లీ వచ్చిన వెంటనే వాళ్ళు ఫస్ట్ రుద్రమదేవి స్టోరీ ఏంటి అని అడిగారు. సో that it self ఇనీషియల్గా ఇంట్రడక్షన్ కూడా ఇచ్చారు. సో పిల్లలు దాంతో రిలేట్ చేసుకోగలిగారు. రేపొద్దున మూవీ చూస్తే బెటర్, ఇంకా బాగా అండర్స్టాండ్ చేసుకుంటారు. That's a good thing, good development.
wholesome family entertainer. Thank you so much అండి. Yeah.
Hello, hi.
నేను సాయి గీత. ఆ, చాలా బాగుంది. Anushka is looking very beautiful and Rana గురించి ఇంకా Allu Arjun గురించి చెప్పాల్సిన అవసరం లేదు. They are looking damn hot and three D effects మెయిన్గా కొత్తగా వచ్చాయి. ఆ, మన ముందు మూవీస్లో ఎప్పుడు ఇలా చూడలేదు. సో కొంచెం డిఫరెంట్గా ఉంది. Eagerly waiting for the movie. ఇంకా ఆడియో లాంచ్ కూడా అవ్వలేదు. సో మ్యూజిక్ ఇంకా మూవీ రావాల్సింది. But teaser was awesome, it's really good, we enjoyed it. Thank you.
My name is Vaishnavi. Uh,
ఏం నచ్చింది? అనుష్క బాగా నచ్చిందా, Rana అండ్ Allu Arjun బాగా నచ్చారా?
Allu Arjun and Rana, three of them.
Obviously.
Obviously, it's uh, Allu Arjun for me. I'm a big fan of Allu Arjun and uh, and Anushka.
So Allu Arjun look అదిరిపోయింది కదా?
It was amazing, and it's good to see uh, Ru- uh, as uh, Anushka as Rudrama Devi. It's she's so pretty, and uh, Rana and Allu Arjun were are also damn hot, really. It was amazing to see that. And Gunashekar was uh, really a great director. We know that uh, Gunashekar is a great director, and uh, he proved that one.
Thank you so much.
Hi, చాలా బాగుంది.
నచ్చింది.
Allu Arjun Allu Arjun హైలైట్గా చేశాడు. డైలాగ్ చెప్పనా? Allu Arjun.
ఓ, డైలాగ్ కూడా రెడీ అయిపోయారండి అప్పుడే టీజర్ నుంచి. యా, చెప్పండి.
నేను తెలుగు లెక్క ఆడా ఉంటా ఏడా ఉంటా.
అద్దరు కొట్టేశారు అనమాట. సో ఫస్ట్ చూడగానే మనకి గుర్తుండిపోయాయి అంటే అంత ఎఫెక్ట్ ఉందని అర్థమవుతుంది. సో ఏం నచ్చింది మొత్తానికి మీకు టీజర్?
గ్రాఫిక్ త్రీ డీ కదా ఫస్ట్ టైం తెలుగులో, చాలా బాగుంది తెలుగులో. అదొకటి అల్లు అర్జున్ని పిక్చరైజేషన్ చాలా బాగా చేశారు. ఆ హార్స్ మీద వస్తాడు, హైలైట్గా ఉంది అది. డైలాగ్ చెప్తాడు పిచ్చాకేక, చాలా బాగుంది.
I feast అన్నమాట.
ఐబీస్.
ఎస్, Allu Arjun యాక్టింగ్ చాలా బాగుంది. డైలాగ్ కూడా బాగుంది. డైలాగ్ కూడా బాగుంది. ట్రైలర్ చాలా బాగుంది. ట్రైలర్ చాలా బాగుంది. కంపల్సరీ
ట్రైలర్ చూసాక ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు సినిమా నుంచి?
హండ్రెడ్ డేస్ కంపల్సరీ ఎక్స్పెక్ట్ చేస్తున్నా.
Thank you so much. Thank you.
అనుష్కతో ఆ రోలో కూర్చొని చూసాను. ఆ ఎక్స్పీరియన్స్ ఇంకా బాగుంది. ట్రైలర్ అవిన నెక్స్ట్ మినిటే ఆవిడతో చెప్పాము, చాలా బాగుందంటే, you like it very much? Yeah, I said, yeah, this terrible. And somebody told her that she got national award for this movie also. We're expecting that. It's చాలా బాగుంది. అది త్రీ డీ ఎఫెక్ట్, అది కూడా మన్- చాలా మంచి ఎఫెక్ట్, చాలా బాగుంది.
డెఫినెట్లీ ఎఫర్ట్కి కష్టానికి ఖచ్చితంగా అవార్డ్స్ రావాల్సిందే. Yeah, we hope. Thank you so much.
So ఈ ట్రైలర్ చూసిన తర్వాత మాకైతే మాటలు లేవండి. మరి అనుష్క కూడా మనతో పాటు ఇప్పుడే ఫస్ట్ టైం చూసారు ఈ త్రీ డీ ట్రైలర్ని. సో మరి తన ఫీలింగ్ ఏంటో కనుక్కుందాం. అనుష్క, సో మాకైతే నిజంగానే మాటలు లేవు. సో మీకు ఎలా అనిపించింది? అంటే ఒక త్రీ డీ దీంట్లో మీ సినిమాని మీరు చూసుకోవడం ఫస్ట్ టైం కదా, అంటే ట్రైలర్. సో
యాక్చువల్లీ ఈ ట్రైలర్ చూసిన తర్వాత ఈవెన్ ఎక్స్పెక్టేషన్స్ ఇంకా పెరుగుతుందండి.
Yeah.
So I feel we've taken the first baby step and I'm sure because అందరూ everyone's working day and night and even the team and all.
సో నెక్స్ట్ మూవీలో చూద్దాం.
అండ్ మీరు చిన్నప్పుడు అంటే చిన్నప్పుడు కానీ ఇప్పుడు కానీ త్రీ డీ మూవీస్ చూసుంటారు, కానీ మీ సినిమాని ఒక త్రీ డీ ఎఫెక్ట్స్లో ఇలా చూడటం మీకు ఎలా ఉంది అసలు? ఫస్ట్ ఆ ఎక్స్పీరియన్స్ చెప్పండి మాకు.
Actually I don't have words actually, seriously, ఆనెస్ట్గా ఏదైనా రైట్ now ఏదైనా చెప్పాలంటే చెప్పాలని చెప్పాలి. బట్ ఈవెన్ because మన షూటింగ్ చేస్తున్నప్పుడు the whole atmosphere is different and first time నేను ఇలా చూస్తున్నాను. So I feel it's beautiful actually. Even first Gunasekhar గారు స్టోరీ నరేట్ చేసినప్పుడు I used to feel స్కూల్లో పిల్లలకి అందరూ మన స్టో క్లా బుక్లో చదివిన స్టోరీ అని స్క్రీన్ మీద చూస్తే ఎంత బాగుంటుందని. So that was the whole interest. So the first look is really nice and you have to thank Gunasekhar గారు.
అండ్ అలాగే త్రీ డీలో మనము మీరు షూట్ చేసేటప్పుడు మీకు అది ఒక త్రీ డీ కెమెరాస్తో షూట్ చేస్తున్నారని తెలుసు, కానీ చూసినప్పుడు అంటే ఆ ఎఫెక్ట్స్లో
Because చాలా వర్క్ ఉంటుంది మనం చేస్తున్నప్పుడు. కొన్ని ప్లేసెస్లో గ్రాఫిక్ వర్క్ ఉంటుంది కొన్ని. సో అన్నీ put together, it's put put together very beautifully. So first step, I'm sure whatever the who the audience are వాళ్ళు they've responded really well and I'm sure the next big step is చాలా బాగుంటుందండి.
ఎందుకంటే మీరే చూసారు ఎక్స్పీరియన్స్ వాళ్ళు అసలు ఒక్కొక్కళ్ళు కనిపించినప్పుడు మీరు కానివ్వండి, Allu Arjun గారు కానీ లేకపోతే Rana కనిపించినప్పుడు వాళ్ళ ఫీలింగ్. సో ఇది మాకు జస్ట్ ఒక శాంపుల్ ఇదే.
యాక్చువల్లీ ఈవెన్ నాకు అనిపించింది when I saw Rana Rana and Allu Arjun అని స్క్రీన్ మీద చూసినప్పుడు, even for me also it was like an audience point of view. Initially వచ్చినప్పుడు was very nervous actually, and again still end of the day nervousness ఉంటుంది, but I think it's awesome.
So ఇక్కడ నుంచి అంటే మనకి చాలా త్వరలో సినిమా మన ముందుకు రాబోతుందని గుణశేఖర్ గారు ఆల్రెడీ చెప్పేశారు. సో ట్రైలర్ ఎలా ఉంటే ఇంకా మూవీస్ మూవీ ఎలా ఉండబోతుందని ఎక్స్పెక్టేషన్ మేము అంటే
Definitely అండి, because Gunasekhar గారు సిట్టింగ్ ఆన్ his ఒక ఐ ఉంది విజువల్స్కి, has an eye for that and I'm sure they all sitting on every small detailing మీద కూర్చొని he's been working for like now past two years. So definitely everyone's put lot of hard work and definite confident ఒక వెరీ వెరీ మంచి product we gonna put in front of the audience.
And ఎప్పుడు కూడా అనుష్క ప్రతి సినిమాకి మాకు మీ మీద ఎక్స్పెక్టేషన్స్ పెరిగిపోతున్నాయి యాక్చువల్గా. సో ఇది చూసిన తర్వాత ఇంకా ఎక్కువైపోయింది. వావ్ అనుష్క అసలు అంటే ఆ డ్రెస్సింగ్ కానివ్వండి, లేకపోతే ఆ స్టైల్ అదంతా కూడా యాక్చువల్గా నిజంగా ఒక రాణి రుద్రమదేవి అంటే ఇలాగే ఉండేదేమో అన్నంత అద్భుతంగా మీరున్నారు ఆ సినిమాలో.
డెఫినెట్లీ సి because ఒక స్టోరీ స్క్రిప్ట్ని తెర మీద తీసుకురావాలంటే చాలామందికి చేతి ఉంటుందండి. ఇప్పుడు కాస్ట్యూమ్ డిజైన్ అందరూ అనీత లుల్లా గారు చేశారు. సో అదన్నీ అంత కన్విన్స్గా ఉండాలంటే అండ్ నా మొత్తం మేకప్ హెయిర్ని భాను గారు అని చేశారు. సో వాళ్ళందరూ it's like a team, వాళ్ళందరూ వర్క్ చేసి ఆ look, we got that look on screen. So first of thank them and చాలా బాగుంది యాక్చువల్లీ.
యాక్చువల్గా ఈ సినిమా చూసిన తర్వాత త్రీ డీ సినిమాల్లో ఇది మనందరి ఫేవరెట్ అయిపోతుంది. సో మీకు అంటే చిన్నప్పటి నుంచి అలా ఏమన్నా ఫేవరెట్ త్రీ డీ మూవీ ఏదైనా ఉందా?
చోటా చేతన్.
Remember that. అది నాకు గుర్తుండేది that.
అవును, స్కూల్ డేస్లో అందరూ.
So I'm sure that it's ఒకటి వాట్స్ నైస్ అంటే it's going to reach all kinds of audience అండి, and children are gonna love it, especially the scene ట్రైలర్లో అది బో అండ్ యారో వస్తున్నప్పుడు it's like even though నేను వర్క్ చేశాను కూడా, it's nice feeling.
అవును.
So
So nice. So trailer అయితే అద్భుతంగా ఉంది. అండ్ మీ అందరి హార్డ్ వర్క్ కూడా మాకు కనిపిస్తోంది. ఎందుకంటే మ్యూజిక్ కానివ్వండి, ఆర్ట్ డైరెక్షన్, లేకపోతే మీరు అన్నట్టు నీతా లుల్లా గారి costumes one of the main highlight అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అందరూ కూడా నేషనల్ అవార్డు విన్నర్స్ యాక్చువల్గా వర్క్ చేశారు. అండ్ గుణశేఖర్ గారు అందరినీ తీసుకొచ్చి ఒక టీమ్ని అంటే సక్సెస్ఫుల్గా మెయింటైన్ చేసి, సో ఎవరిని ఇబ్బంది పెట్టకుండా, అంటే ఆయనకి డేట్స్ దొరికినప్పుడు క్లోజ్అప్ షాట్స్ ఇలా తీసుకొని, అంటే త్రీ డీ ఎఫెక్ట్ కాబట్టి కొంచెం ఎక్కువ హార్డ్ వర్క్ ఉంటుంది. సో దాని అందరికీ కూడా మీరు అందరూ చాలా బాగా సహకరించారని ఆయన చెప్పారు. సో అసలు రుద్రమదేవి what kind of, అంటే మీకు ఎలాంటి ఫీల్ని మిగిల్చింది?
I'm speechless అండి యాక్చువల్లీ నిజంగా. Will sink in slowly, but visually and all it's beautiful. నేను it's much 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 higher than నేను ఎక్స్పెక్ట్ చేసిన కూడా, నేను ఇలా అనుకోలేదు. సో thank Gunasekhar గారు అగైన్ అండ్ ఆల్సో ఆడియన్స్కి అండ్ ఫ్యాన్స్కి అందరూ, because almost one and half years we been working on this thing and everyone చాలా సపోర్టివ్గా ఈ ప్రాజెక్ట్ చూడాలి, ట్రైలర్ ఎప్పుడు రిలీజ్ అవుతుందని ప్రతి ఒక్కరు వెయిట్ చేస్తున్నారు. So I want thank them for being so patient and giving us an opportunity ఇలాంటి వేరే వేరే సినిమా చేయడానికి.
సో గుణశేఖర్ గారు ఒక్క మాట,
ఇది మరి ఇది ట్రైలర్ ప్రీమియర్, మీరు సినిమా ప్రీమియర్ జరిగిన లెవెల్లో క్వశ్చన్లు ఎక్కువ అడగండి.
అంటే మాకు ప్రీమియర్ చూస్తే సినిమా మీద ఎక్స్పెక్టేషన్స్ పెరిగిపోయాయి.
ట్రైలర్ ప్రీమియర్, ప్రీమియర్ కాదు
ట్రైలర్ ప్రీమియర్. సో ఈ ట్రైలర్ ప్రీమియర్కి మీరు కూడా చూసారు, ఆడియన్స్ రెస్పాన్స్ ఏంటి, ఎలా ఉందనేది.
అది.
సో
నేను మా సినిమా గురించి మేము చెప్పుకోకూడదు, ఆడియన్స్ చెప్పాలి.
సో మేము ఇంకా రెడీ అయిపోయాం sir ఈ some.
ఆడియన్సే చెప్పాలి. No, we'll reverse it now. How did you like the trailer?
wow, నాకైతే అసలు మాటలు లేవు.
అది కరెక్ట్,
నేను సినిమా ఎప్పుడెప్పుడు అని ఇంకా వెయిట్ చేసేస్తున్నాను.
అది కరెక్ట్గా.
సో నేనే కాదు, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. And Anushka is simply superb as Rudramadevi. Yo, thank you so much అండి. Thank you.